Drugs రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఐకాన్ స్టార్ allu arjun పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలకు ఆకర్షితులై జీవితాన్ని నాశనం చేసుకుంటున్న బాధితులకు అండగా నిలవాలని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు డ్రగ్స్ రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీంకు సహకరిస్తూ తన వంతు బాధ్యతగా ఎక్స్ వేదికగా allu arjun ప్రత్యేక వీడియో షేర్ చేశారు. మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే Telangana anti narcotic bureau toll free number 1908కు phone చేయండి. వాళ్ళు వెంటనే బాధితులను పునరావాస కేంద్రాలకు తీసుకువెళ్లి సాధారణ జీవనశైలిలోకి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం వారిని శిక్షించటం కాదు, వారికి సాయం చేయటం. మంచి సమాజం కోసం బాధితులకు అండగా నిలుద్దాం అని ఆయన పేర్కొన్నారు. కాగా గతంలో చిరంజీవి, ఎన్టీఆర్ కూడా ఈ విధమైన అవగాహన వీడియోలు విడుదల చేసిన విషయం తెలిసిందే. మరోవైపు icon star allu arjun, brilliant director Sukumar కలయికతో రూపొందిన పుష్ప 2 డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే మూవీ టీం ప్రమోషన్లతో దేశమంతా చుట్టేస్తోంది. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా పుష్ప 2 మానియానే కనిపిస్తోంది.